Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పటివరకు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మీరు వీడియో చూస్తున్నప్పుడు ఒక లైక్ చేయడం ద్వారా చాలామంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు మన యొక్క వీడియోస్ చేరుతాయి కాబట్టి లైక్ చేయవలసిందిగా కోరడం జరుగుతుంది. మరి కేఆర్ మెంటర్షిప్ గ్రూప్స్లో చేరాలనుకున్న అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా సంప్రదించినట్లయితే దాని పూర్తి డీటెయిల్స్ మీకు అందించగలను. కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. దాంట్లో కూడా ఆసక్తి గల అభ్యర్థులు జాయిన్ జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు ఇంజనీరింగ్ సంబంధించిన అప్డేట్స్ని మీరు తెలుసుకోవచ్చు. మరి ఈరోజు మరొక అప్డేట్తో కేఆర్ గైడెన్స్ మీ ముందుకు వస్తుంది. అది చాలా రోజులుగా మనం ఏదైతే బీ కేటగిరీకి సంబంధించిన సీట్ల యొక్క అడ్మిషన్స్ ఎప్పుడు నోటిఫికేషన్స్ వెలువడతాయని చెప్పి చాలా వరకు ఎక్కువగా వీడియోస్ మన యొక్క ఛానల్ ద్వారా ఈ బీ కేటగిరీ ఇన్ఫర్మేషన్ మీకు వెంట వెంటనే అందించడం జరిగింది. మరి నిన్న గైడ్లైన్స్ వచ్చిన వీడియో కూడా మనం చేయడం జరిగింది. ఈరోజు మనకు ప్రధానమైన రెండు టాప్ కాలేజెస్ యొక్క బీ కేటగిరీ సీట్స్ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ అయింది. దాంట్లో ఒకటి V N R Vignana Jyothi top one college, next Sri Vasavi engineering college. ఈ రెండు కాలేజీల యొక్క బీ కేటగిరీ అడ్మిషన్స్ యొక్క నోటిఫికేషన్ మనం ఈరోజు ప్రధాన న్యూస్ పేపర్లో ప్రకటించడం జరిగింది. దాన్ని మనం అన్ని గ్రూప్స్లో షేర్ చేసి దానికి సంబంధించిన డీటెయిల్స్ మీకు అందించాలని ఈ వీడియో చేయడం జరుగుతుంది. మరి ముందుగా వాసవి ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించి మనం మనం చూసుకున్నట్లయితే శ్రీ వాసవి ఇంజనీరింగ్ కాలేజీ ఈ బీ కేటగిరీ సీట్లు అనేది జనరల్గా రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి జేఈ మెయిన్స్ కోటా ద్వారా తీసుకుంటారు, మరొకటి ఎన్ఆర్ఐ కోటా అంటే ఇంటర్ మార్క్స్ కానీ ఎంసెట్ ర్యాంక్ మిక్సింగ్లో తీసుకోవడం జరుగుతుంది. మరి జేఈ మెయిన్స్ ద్వారా తీసుకునే వాళ్ళకు ఫీజు జనరల్గా కన్వీనర్ కోటాలో ఎంతైతే ఫీజు ఉందో అదే ఫీజు ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ వాసవిలో లక్ష నలభై వేల ఫీజు ఉంటే మీకు జేఈ మెయిన్స్ ద్వారా కూడా ఎలాంటి ఎక్స్ట్రా డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు, అదే లక్ష నలభై వేల ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. మరి ఎన్ఆర్ఐ కోటా వెళ్ళేవారు దాదాపు ఐదు వేల డాలర్స్ ప్రతి సంవత్సరం ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. మరి ఎన్ఆర్ఐ కోటా అడ్మిషన్స్ అనేవి వాసవిలో ఉండవు. జస్ట్ VNR విజ్ఞాన జ్యోతిలో మాత్రం బీ కేటగిరీకి సంబంధించిన థర్టీ పర్సెంట్ మేనేజ్మెంట్ సీట్లలో ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ మనకు జేఈ మెయిన్ స్కోర్ ద్వారా, మిగతా ఫిఫ్టీన్ పర్సెంట్ మనకు VNR విజ్ఞాన జ్యోతిలో ఎన్ఆర్ఐ కోటాలో ఫిలప్ చేస్తారు. మరి ఎన్ఆర్ఐ కోటాలో ఫిలప్ చేయడానికి మీకు కొన్ని రూల్స్ ఉంటాయి. దానికి సంబంధించి ఫీజు కూడా ఫైవ్ థౌసండ్ డాలర్స్ ఉంటుంది. దానికి సెపరేట్గా అప్లై చేసుకోవాలి. అంటే N R I quota plus J E E mains రెండు ఒకే అప్లికేషన్లో సరిపోతాయంటే రెండింటికి సెపరేట్గా అప్లై చేసుకోవాలి.
జేఈ మెయిన్ స్కోర్ ద్వారా అప్లై చేసే వాళ్ళకు కాలేజ్ ఫీజే ఉంటుంది కాబట్టి దీనికి సెపరేట్గా అప్లై చేసుకోవాలి. మరి ఎన్ఆర్ఐ కోటా ఫీజు ఎక్కువ ఉంటుంది కాబట్టి దానికి మనకు పాస్పోర్ట్ కానీ అలాంటివి పెట్టాల్సి ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి కూడా సెపరేట్ అప్లికేషన్ ఫామ్ మీరు VNR విజ్ఞాన జ్యోతికి సంబంధించి ఇవ్వాల్సి ఉంటుంది. మరి VNR విజ్ఞాన జ్యోతిలో మనకు అవైలబిలిటీ ఆఫ్ సీట్లు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. మీకు ఈ రోజు నుంచే ప్రారంభమైంది. ఉదయం నుంచి కూడా చాలామంది మనకు వెబ్ ఆప్షన్స్ దాంట్లో అంటే ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ మనం ఇవ్వాల్సి ఉంటుంది. అది కూడా మనం కొంతమందికి ఇచ్చాము. వాళ్ళు ఈరోజు అప్లై చేసిన వాళ్ళందరూ కూడా పెట్టుకోవడం జరిగింది. మరి VNR విజ్ఞాన జ్యోతికి సంబంధించి మీరు బి కేటగిరీ అప్లై చేయడానికి ఆన్లైన్లో మాత్రమే అవకాశం ఇచ్చారు. మీరు ఈ నెల ఏడవ తారీఖు లోపల సాయంత్రం మనకు సిక్స్ పిఎం లోపు మీరు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి జేఈ మెయిన్స్లో మంచి స్కోరు, మంచి సిఆర్ఎల్ ర్యాంక్ ఉన్న అభ్యర్థులు ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మరి దీంట్లో VNR విజ్ఞాన జ్యోతిలో సీట్ల సంఖ్య కూడా మనకు ఫిఫ్టీన్ పర్సెంట్ వీళ్ళు జేఈ మెయిన్స్ ద్వారా ఇస్తారు కాబట్టి నేను జేఈ మెయిన్స్ ద్వారా వాటి విషయమే చెప్పదలుచుకున్నాను. దాంట్లో ముఖ్యంగా మనకు సీట్లకు సంబంధించి ఒకసారి వేకెన్సీ కనుక మనం పరిశీలించినట్లయితే దీంట్లో బ్రాంచెస్ ఎక్కువ ఉండడం వల్ల మనకు అవైలబిలిటీ ఆఫ్ సీట్లు కూడా ఎక్కువనే ఉంటాయి. దాంట్లో సివిల్లో పద్దెనిమిది సీట్లు ఉన్నాయి, త్రిబుల్ ఈలో పద్దెనిమిది ఉన్నాయి, మెకానికల్లో పద్దెనిమిది ఉన్నాయి, ఈసీఈలో థర్టీ సిక్స్ సీట్లు ఉండడం జరిగింది, సిఎస్సిలో థర్టీ సిక్స్ సీట్లు ఉన్నాయి, ఐఎన్ఎఫ్లో ట్వంటీ సెవెన్ సీట్స్ ఉన్నాయి, ఈఐఈలో ఎయిటీన్ సీట్స్ ఉన్నాయి, ఆటోమొబైల్లో నైన్ సీట్స్ ఉన్నాయి, సిఎస్బి నైన్ సీట్స్ ఉన్నాయి, C S M machine learning twenty seven seats ఉన్నాయి, సిఎస్డి డాటా సైన్స్ ఇరవై ఏడు సీట్లు ఉన్నాయి, సిఎస్సి సైబర్ సెక్యూరిటీ తొమ్మిది సీట్లు ఉన్నాయి, C S O internet of things nine seats ఉన్నాయి, A I D artificial intelligence and data science తొమ్మిది సీట్లు అవైలబిలిటీ ఉండడం జరిగింది. వీటిని జేఈ మెయిన్ స్కోర్ ద్వారా ఫిలప్ చేయడం జరుగుతుంది. మరి ఆన్లైన్ అప్లికేషన్ ఉంది కాబట్టి మీకు ఇక్కడ ఫీజు కూడా దీనికి సంబంధించి మనకు టూ థౌజండ్ రూపీస్ ఫీజు ఇచ్చారు VNR విజ్ఞాన జ్యోతికి సంబంధించి. ఆ రెండు వేల రూపాయలు ఫీజు చెల్లించి మీరు అప్లై చేసుకోండి. ఒకవేళ ఎన్ఆర్ఐ కోటాలో కూడా అప్లై చేసుకోవాలనుకున్న అభ్యర్థులు మీరు రెండు వేలు జేఈ మెయిన్స్ కోటాలో, మరొక రెండు వేలకు మీకు ఎన్ఆర్ఐ కోటాలో కూడా అప్లై చేసుకోవచ్చు. దాదాపు జేఈ మెయిన్ స్కోర్ ద్వారా మంచి స్కోర్ ఉన్న వాళ్ళు అప్లై చేయడం బెటర్. ఎందుకంటే ఎన్ఆర్ఐ కోటా దాదాపు వాళ్ళు మేనేజ్మెంట్ తుది నిర్ణయం తీసుకుంటుంది కాబట్టి అది అంతగా ఇంటర్ మార్క్స్తోనే ఇస్తారా అంటే అది ఓపెన్ సీక్రెట్, ఇస్తారా ఇవ్వరా అనేది కాలేజీ యాజమాన్యం మీద డిపెండ్ ఉంటుంది. But J E E main score C R L rank వచ్చేసరికి యాక్యురేట్గా ఎవరైతే మంచి సిఆర్ఎల్ ర్యాంక్ ఉన్నారో ఎలాంటి రిజర్వేషన్ కూడా ఇక్కడ పాటించరు వాళ్ళు. ఓపెన్ మనకు సెలక్షన్ లిస్ట్ వస్తుంది. ఇప్పుడు సెవెంత్న మనకు అప్లై డేట్ అయిపోయిన తర్వాత ఓవరాల్గా ఎంతమంది అప్లై చేసుకున్నారో అప్లికెంట్స్ లిస్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మన ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ ప్రకారం సెలక్షన్ లిస్ట్ కూడా VNR వాళ్ళు వేస్తారు. అప్పుడు మరి సెవెన్ ఏడవ తర ఏడవ తారీఖు తర్వాత అంటే దాదాపు టెన్త్ లోపు ఈ ప్రాసెస్ అంతా అయిపోయే అవకాశం ఉంది. నెక్స్ట్ శ్రీ వాసవి ఇంజనీరింగ్ కాలేజీలో కూడా మనకు వీకే మనకు బీ కేటగిరీకి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. వాసవి కాలేజ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది ఉన్న థర్టీ పర్సెంట్ను కంప్లీట్గా మీరు జేఈ మెయిన్ స్కోర్ ద్వారా అందజేస్తారు. దాంట్లో అక్యురేట్గా అంటే ఎలాంటి ఎన్ఆర్ఐ కోటా దీంట్లో ఉండదు. మరి దీని యొక్క అప్లికేషన్ ఫీజు కూడా వాసవిది కూడా త్రీ థౌజండ్ రూపీస్ ఉంది. మరి వాసవి అప్లికేషన్ ఫామ్ని వీళ్ళు రెండు అవకాశాలు ఇచ్చారు. అయితే ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, లేదా ఆఫ్లైన్లో కూడా మీరు అప్లై చేసుకునే అవకాశాన్ని ఈ యొక్క వాసవి ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళు ఇచ్చారు. ఇది కూడా మనకు ఆల్మోస్ట్ సిక్స్ పిఎం సెవెన్ అంటే మనకు ఆగస్టు ఏడవ తారీఖు ఆరు గంటల వరకు ఉంది. VNR అయితేనేమో ఆగస్టు ఏడవ తారీఖు ఐదు గంటల వరకు ఉంది సమయం. వాసవి మాత్రం ఆగస్టు సెవెంత్ సేమ్ డేట్స్, రెండు లాస్ట్ డేట్స్ సేమే ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు కండిషన్ కూడా ఇచ్చారు, ఎయిత్ నైన్త్ లోపల అన్ని నోటిఫికేషన్స్ కంప్లీట్ అయిపోవాలి, అప్లికేషన్ డేట్స్ కూడా అని చెప్పి ఇచ్చే ఇవ్వడం జరిగింది. కాబట్టి దాని ప్రకారం వీళ్ళు ఈ యొక్క డేట్స్ ఇవ్వడం జరిగింది. క్లియర్గా మనకు న్యూస్ పేపర్లో నోటిఫికేషన్ వచ్చింది. దానికి సంబంధించి మనం ఈరోజు గ్రూప్లో కూడా షేర్ చేసి ఉన్నాం. మరి దీంట్లో కూడా అవైలబిలిటీ ఆఫ్ సీట్లను ఒకసారి మనం పరిశీలించినట్లయితే కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ సిఎస్సికి సంబంధించి ఫిఫ్టీ ఫోర్ సీట్స్ ఉన్నాయి. తర్వాత మెషిన్ లెర్నింగ్ సిఎస్ఎంకి సంబంధించి పద్దెనిమిది సీట్లు ఉన్నాయి. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఐఎన్ఎఫ్ సంబంధించి ఫిఫ్టీ ఫోర్ సీట్స్ ఉన్నాయి. ఈసీకి సంబంధించి ఫిఫ్టీ ఫోర్ సీట్లు ఉన్నాయి. మెకానికల్కి సంబంధించి ఎయిటీన్ సీట్స్ ఉన్నాయి. ట్రిపుల్ ఈకి సంబంధించి ఎయిటీన్ సీట్స్ ఉన్నాయి. సివిల్కి సంబంధించి ఎయిటీన్ సీట్స్ ఉన్నాయి. ఇవన్నీ కంప్లీట్గా only based on J E E mains C R L rank ద్వారానే ఫిలప్ చేస్తారు. కాబట్టి వాసవి ఎప్పుడూ పర్ఫెక్ట్గా ఈ యొక్క బీ కేటగిరీ సీట్లను నింపుతుంది. మనం గత ఫోర్ ఫైవ్ ఇయర్స్గా కూడా చూస్తున్నాం, చాలా సంవత్సరాల నుంచి నింపుతున్నప్పటికీ KR గైడెన్స్ గత మూడు నాలుగు సంవత్సరాలుగా బీ కేటగిరీ సీట్లను ఎక్కువ వెలుగులోకి తేవడం జరిగింది. మీకు ఈ సంవత్సరం కూడా చూశారు, ఎక్కువగా వీడియోస్ బీ కేటగిరీపై మనం చేశాం, అవగాహన కల్పించాం. ఎవరికైతే మంచి జేఈ పర్సెంటేజ్ ఉందో వారికి ఎంసెట్లో ర్యాంకు రాలేదో, ప్లస్ జోసాలో మంచి సీట్ అలాట్ కాలేదో వారికి కన్వీనర్ కోటా సీట్కే ఇంజనీరింగ్ సీట్ లభించడం, అందులో VNR విజ్ఞాన జ్యోతి కానీ వాసవి కానీ ఇవి టాప్ ఇంజనీరింగ్ కాలేజ్ తెలంగాణ రాష్ట్రంలో. VNR అయితే top one engineering college, Vasavi రెండో ప్లేస్, మూడో ప్లేస్ మూడో ప్లేస్లో ఉంటుంది. మరి అలాంటి కాలేజీలో సీట్ దొరకడం మీకు అదృష్టం. కాబట్టి ఎవరైనా ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. మీకు జేఈ మెయిన్స్ పర్సెంటేజ్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి. మరి అన్ని కాలేజెస్ కూడా మీకు రాబోయే రోజులు అంటే దాదాపు రేపు మిగతా కాలేజెస్ కూడా సిబిఐటి కానీ ఎంజీఐటి కానీ లేదా మిగతావి ఉమెన్స్ కాలేజ్ అయితే నారాయణమ్మ కానీ భోజిరెడ్డి వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ కూడా రేపు వెలువడే అవకాశం ఉంది. మరి ఇక్కడ సీటు ఆస్పిరెంట్స్ బీకేటీలో కనుక్కోవాల కావాలనుకున్న వాళ్ళు అన్ని టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి కాబట్టి దాదాపు అన్ని కాలేజెస్కి అప్లై చేసుకుంటే మీకు ఇదే అప్లికెంట్స్ అన్ని కాలేజీలో చేస్తారు కాబట్టి ఏదో కాలేజీలో సీట్ వచ్చే అవకాశం ఉంది. మళ్ళీ ఇక్కడ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ బ్రాంచ్ జాయిన్ అవ్వచ్చు. మీరు ఇప్పుడు వాసవి చూసుకున్న సిబిఐటి కానీ VNR విజ్ఞాన జ్యోతి ఈ మూడు కాలేజీలో మీరు ఏ బ్రాంచ్ తీసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే ఇవి టాప్ కాలేజ్ కాబట్టి ఇక్కడ ట్రిపుల్ ఈ, మెకానికల్, సివిల్ లాంటి బ్రాంచ్లో కూడా వెళ్ళవచ్చు. ఎక్కడో లోయర్ కాలేజీలో ఏదో బ్రాంచ్లో మీరు తీసుకునే కంటే ఈ మూడు కాలేజీల్లో ఎంజీఐటి కూడా సిబిఐటి వాళ్ళదే, దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా వస్తుంది. ఈ నాలుగు కాలేజీలో మీరు ఎలాంటి బ్రాంచ్నైనా చూజ్ చేసుకోవచ్చని ఈ యొక్క కాలేజెస్ వారీగా అప్లై చేయాలి, ఒకే కాలేజ్ కాదు. ఈరోజు రెండు కాలేజీ పడ్డాయి, చాలామంది రెండింటికి అప్లై చేశారు. మరి రేపు సిబిఐటి, ఎంజీఐటి పడుతుంది, వాటికి కూడా అప్లై చేయండి. ఉమెన్స్ అయితే ఫిమేల్ క్యాండిడేట్స్ అయితే మీకు భోజిరెడ్డి పడుతుంది, నారాయణమ్మ పడుతుంది, వాటికి కూడా అప్లై చేసుకోవాల్సిందిగా ఆస్పిరెంట్స్ని కోరుతూ ఎప్పటికప్పుడు బీకేటీకి సంబంధించిన నోటిఫికేషన్ మీకు కేఆర్ గైడెన్స్ అందిస్తుంది. మరి ఇక్కడ ఫీజు రీఎంబర్స్మెంట్ ఉండదు, రిజర్వేషన్ ఉండదు కాబట్టి ఆ విషయం ఇలా ఆలోచించుకొని మీరు జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.